మనకు మూడు శక్తులు ఉన్నాయని మనకు లలితా సహస్రనామం చెప్తుంది. ఒకటి ఇచ్ఛాశక్తి, రెండు క్రియాశక్తి, మూడు జ్ఞానశక్తి. అంటే జ్ఞానము అనేది ఒక శక్తి, ఇచ్ఛ అనేది ఒక శక్తి, క్రియ అనేది ఒక శక్తి. ఇచ్ఛ అంటే మన మనం కోరుకున్నటువంటిది ఏది? ఐశ్వర్యము, సంపద, లక్ష్మి. లక్ష్మి లేకపోతే మనకి ఇచ్చలు నెరవేరదు కదా. మన కోరిక నెరవేరాలంటే డబ్బు కావాలి. కాబట్టి ఎన్నైనా ఇచ్చలు ఉండొచ్చు, కానీ ఇచ్చలని నెరవేర్చేది, మన కోరికల్ని నెరవేర్చగలిగే సత్తా డబ్బు దగ్గర ఉంటుంది. కాబట్టి లక్ష్మి. క్రియాశక్తి. క్రియ అంటే మనలో ఒక శక్తి, చేతులు, కాళ్ళు, శరీరము, కళ్ళు, ముక్కు, చెవులు, ఇవి అవయవాలు, ఇంద్రియాలు సకలము కూడా అద్భుతంగా దృఢంగా ఉండి పనిచేయగలిగేది. జ్ఞానం అనేటువంటిది ఆ కక్ష వేరు, అది ఒక బుద్ధి కక్ష. కాబట్టి ఈ మూడు శక్తుల గురించి మనం క్లుప్తంగా చూద్దాం. జ్ఞానశక్తి అనేది చాలా మూలం, అది అన్నిటికీ మూలం. సంపద అనేది, లక్ష్మి అనేదానికి సహజ సిద్ధంగా రూపం లేదు, కానీ జ్ఞానము లేకపోతే సంపద అనేది సృష్టి జరగదు. ఇప్పుడు ఉదాహరణకి ఎవరి చేతిలో అయినా ఒక వంద రూపాయల కాగితం ఉంది. ఈ వంద రూపాయల కాగితాన్ని ఎవరో దీన్ని చక్కగా డిజైన్ చేసి, ప్రింట్ చేసి, ఆర్బీ ఆర్బీఐ ఏదైతే ఉందో Reserve Bank of India governor seal వేసి ఆయన సంతకం పెడితే, దానికి ప్రమాణాలు పాటిస్తే ఇది ఇక చెల్లుతుంది అనేటువంటిది ఏదైతే ఒక ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వమే కాదు, అలాగనే ఆర్బీఐ కాదు, ఇలాంటి సంస్థలన్నీ కూర్చుని బాగా దీని పట్ల మధించి తర్కించి దాన్ని బయటికి తీసుకొస్తున్నారు. కాబట్టి ఒక కాగితానికి వంద రూపాయల విలువ ఎవరిచ్చారు? మనిషి. ఆ విలువ ఎక్కడిది? అంత కాగితంలో లేదు, దానికి విలువ ఇచ్చింది మనిషి. కాబట్టి ఆ విలువ ఎక్కడిది? బుద్ధిలోది. ఆ కాగితానికి వంద రూపాయల విలువ ఇచ్చిన మనిషి దాన్ని సమాజంలో విడిస్తే ఏమాత్రము జ్ఞానం లేని వాళ్ళు కూడా అది వంద రూపాయలనే విలువతోటే దాన్ని వ్యవహరిస్తారు దాంతో. అంటే వంద రూపాయలు అనేటువంటి విలువ కాగితాంది కాదు, ఈ వ్యక్తులది కాదు, బుద్ధిలో పుట్టినటువంటిది. కాబట్టి అది జ్ఞానము. సంపద కూడా జ్ఞానమే. ఎనీ సంపద జ్ఞానం. ఇప్పుడు నాకు ఇల్లు, సొంత ఇల్లు ఉందండి అన్నారు. సొంత ఇల్లు ఉంది, సొంత ఇల్లు అనేటువంటిది ఆస్తి, మనకు డబ్బు కింద చూస్తున్నాం. కానీ సొంత ఇంట్లో మనం డిజైన్ చేసుకున్నాము, bedroom master master bedroom plan చేసుకున్నాము, టాయిలెట్ ప్లాన్ చేసుకున్నాము, కిచెన్ ప్లాన్ చేసుకున్నాము, ఆఫీస్ ఏరియా ప్లాన్ చేసుకున్నాము, లాన్ ప్లాన్ చేసుకున్నాము, అవుట్ హౌస్ ప్లాన్ చేసుకున్నాము, కార్లు పెట్టుకునే దానికి ఒక మంచి గరాజ్ ప్లాన్ చేసుకున్నాము, మనకు లోపల స్టోరేజ్ ప్లాన్ చేసుకున్నాము. ఇలాగా ఈ ప్లానింగ్ ఏదైతే ఉందో ఇదంతా కలిపితేనే ఇల్లు. కాబట్టి బ్రెయిన్, ఇల్లు అని అంటే మళ్ళీ బుద్ధి.
డబ్బు అన్నా బుద్ధి, ఏదైనా సరే జ్ఞానము. జ్ఞానము లేనిదే క్రియ లేదు, జ్ఞానము లేనిదే సంపద లేదు. కాబట్టి ఆ జ్ఞానం అనేటువంటిదే ఈ సృష్టిని నడుపుతూ ఉంది, ప్రకృతిని నడుపుతూ ఉంది. అందుకే ఆ జ్ఞానాన్ని అమ్మవారు జ్ఞానశక్తి స్వరూపిణి అన్నారు. అంటే జ్ఞానమే ఒక శక్తి. ఆ జ్ఞానం లేకపోతే ఈ సృష్టి లేదు. ఇప్పుడు మనిషికి జ్ఞానం అనేది రోజు రోజుకి ఆ స్పిన్ అవ్వకపోతే ఈరోజు ఇంత దూరం సమాజం ఎదుగుండేది కాదు, ఇలా ఇలా పరుగులు తీసేది కాదు. కాబట్టి జ్ఞానం అనేది మనిషికి విశేషమైనటువంటి ప్రజ్ఞ ద్వారా అందుతూ ఉంటుంది. వాడు దాన్ని వినియోగించుకుని ముందుకు తీసుకెళ్తూ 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 నడుస్తూ పోతుంటాడు, దాన్ని కొనసాగిస్తుంటాడు. కాబట్టి ఇక్కడ మనం గమనించాల్సింది, గుర్తించాల్సింది ప్రధానమైన అంశం ఏంటనంటే జ్ఞానశక్తి అనేది ఒక అద్భుతమైనటువంటి శక్తి. ఇకపోతే ఇచ్ఛాశక్తి అనేటువంటిది కాసేపు పక్కన పెడితే క్రియాశక్తి. మనలో కొంతమంది విపరీతంగా ఆలోచిస్తుంటారు, చాలా థాట్స్ వస్తుంటాయి. కానీ వాళ్లకు కనుక క్రియాశక్తి లేకపోతే అవన్నీ బుద్ధిలోనే ఆవిరైపోతూ ఉంటాయి. కొంతమందికి అద్భుతమైన థాట్స్ వస్తాయి, కానీ అది ఉపయోగపడదు. వాళ్ళు ఇంకొకళ్ళతో షేర్ చేసుకోరు, వాళ్ళ దగ్గర అది ఉంచుకోలేరు, అది ఉండి కూడా ఉపయోగం లేకుండా అయిపోతూ ఉంటుంది. సో ఇప్పుడు ఒక వ్యక్తి పుట్టినప్పటి నుంచి ముప్పై ఏళ్ళు కోమాలో ఉన్నాడు అనుకోండి, వాడి ప్రాయమంతా అయిపోయింది, జీవితం అయిపోయింది వాడికి. ఇంకో పదేళ్ళు కోమాలో ఉన్నాడు అనుకోండి, అయిపోయింది, వృద్ధాప్యానికి వచ్చేసాడు. నలభై ఏళ్ళకు వచ్చిన తర్వాత వాడు కోమాల నుంచి లేస్తే వాడు ఎలా ఉంటాడు, ఇంకా వాడికి ఎలా ఉంటుంది జీవితం? అలాగనే మనలో జ్ఞానము కూడా, మనలో ఆలోచనలు కూడా, గొప్ప గొప్ప ఆలోచనలు వచ్చినా ఏమిటోనండి నేను చాలా గొప్పగా ఆలోచిస్తాను అని అనుకోవడం ఒక ఎత్తు అయితే, ఆ ఆలోచనల్ని చెప్పడం ద్వారా కానీ, దాన్ని ఆచరించి క్రియ రూపంలో ఆచరించి దాన్ని వ్యక్తపరచడం కానీ, లేదా దానికి ఒక రూపాన్ని ఇవ్వడం కానీ, సారూప్యం చేయడం కానీ, ఇవి చెయ్యకపోతే అవి జ్ఞానహీనమే, అది లేనట్టే, అది ఉన్నా లేనట్టే. అలాగనే ఎప్పుడైతే జ్ఞానం అనే శక్తి క్రియాశక్తికి అనుకూలంగా మారి క్రియాశక్తి జ్ఞానశక్తితో కలిసి వ్యక్తమైందనుకోండి, అక్కడ ఇచ్ఛాశక్తి కూడా పూర్తవుతుంది. అంటే సంపద కూడా అక్కడ సృష్టి అవుతుంది. మనం ఏ పని చేసినా దాని నుంచి మనకు డబ్బు వస్తుంది కదా. ఏది చేసినా, ఏది మాట్లాడినా, ఏది చేస్తున్నా, ఏది మనం వ్యవహరిస్తున్నా డబ్బు వస్తుంది దానికి. కాబట్టి జ్ఞానశక్తి అలాగనే క్రియాశక్తి, ఇవి రెండూ చాలా కీలకం. కేవలం జ్ఞానశక్తి జ్ఞాన కక్షలో మాత్రం మనం ఉండిపోతే వ్యవహారంలో మనం దేనికి ఉపయోగపడం.
అలాగని ఓ పులోమని ఆలోచనలు వస్తూ ఉంటే అన్నీ మనం చేయాలనుకుంటే కూడా స్కాటర్ అయిపోయి దెబ్బతింటాం. కాబట్టి మనకు ఎలా ఉండాలని అంటే మనకు ఒక గురువు కావాలి. ఎలాంటి గురువు అనంటే మనలో వచ్చే ఆలోచనల్ని అన్నిటినీ పోగు చేసి ఒక సింగిల్ ఫోకస్, అందులో గొప్పదైనటువంటిది, అమూల్యమైనది, ఎక్కడా లభించనిది, వేరే ఎక్కడా కనపడింది ఇక్కడుందనుకోండి, దాన్ని గుర్తించగలిగే శక్తి గురువుకు ఉంటుంది. ఆ గురువు ఆలోచనల్ని అతను ఫోకస్ చేయిస్తాడు. ఉదాహరణకి సూర్యుడి యొక్క కిరణాలు అనంతంగా వ్యాపించి ఉంటాయి. సూర్యుడి కింద ఒక కాగితం పెడితే ఏం కాదు, కొద్దిగా వేడెక్కుతుంది, కొద్దిగా బాగా వేడిగా ఉంటుందేమో కానీ అది కాలిపోదు. కానీ ఆ కాగితాన్ని సూర్యుడు కాల్చాలి అనుకున్నప్పుడు మీరు బాగా గమనిస్తే దాన్ని సూక్ష్మదర్శిని అంటారు. అంటే ఒక భూతద్దం పెడితే అది ఏం చేస్తుంది అని అంటే సూర్యుడి యొక్క కిరణాలన్నింటినీ అది లాక్కుని ఫోకస్ తీసుకుని ఒక సింగిల్ రే కింద మార్చి దాని మీదకి వేస్తూ ఉంటుంది. అది ఆ కాగితం మీద ప్రసరిస్తుంది. ఆ ప్రసరణ, ఆ కిరణ ప్రసరణ వల్ల కాగితం మొత్తం కాలిపోతుంది విదిన్ నో టైం. కానీ అదే రెండు మూడు గంటలు సూర్యుడికి నేరుగా కింద పెడితే కాల్చలేడు. కానీ ఒక చిన్న భూతద్దం, భూతద్దం కాల్చలేదు, భూతద్దానికి ఆ శక్తి లేదు. కానీ సూర్యుడి యొక్క కిరణాలన్నింటినీ పోగు చేసుకుని దాన్ని ఒకటిగా చేసి దాన్ని కాన్సన్ట్రేట్ చేసి ఫోకస్ చేసి ఒక్క పాయింట్ మీద దాన్ని విడిచిపెట్టడం వల్ల అది కాలిపోతుంది. అంటే అలాగనే మనలో ఉండే ఓ రకరకాలు రకరకాల ఆలోచనలన్నీ కదులుతూ ఉంటాయి కదా, ఆ కదిలే మెదిలే ఆలోచనల్ని గురువు కరెక్ట్గా దాన్ని భూతద్దంలాగా గురువు దాన్ని పోగు చేసి కరెక్ట్గా చేసి, ఒరే ఇక్కడ ఫోకస్ చేయి, నీ ఏరియా ఇది, నీ జోనర్ ఇది, నీ లైన్ ఇది, ఇక్కడ నువ్వు ఫోకస్ చేస్తే కరెక్ట్గా కొడతావు అనేటువంటిది చెప్తారనమాట. కాబట్టి ఈ కాన్సెప్ట్ని మనం కరెక్ట్గా అర్థం చేసుకోవాలి. మనలో ఎన్ని ఆలోచనలు వస్తున్నాయి కాబట్టి గొప్పోళ్ళం కాదు, ఆలోచనలు రావడం గొప్ప విషయమే, కానీ ఆలోచనలకే పరిమితమైతే మనకు ఏ పర్పస్ ఉండదు. ఆలోచనల్ని మనం క్రియల రూపంలోకి తీసుకురాగలగాలి. అది కూడా వచ్చిన ప్రతి ఆలోచనని క్రియలోకి తీసుకొచ్చామంటే స్కాటర్ అయిపోతుంటాం. మనకు బోల్డ్ ఆలోచనలు వస్తుంటాయి, అవన్నీ క్రియలో పెట్టామనుకోండి మొత్తం దెబ్బతింటాం. ఏది పెట్టాలి ఏది పెట్టకూడదని ఎడిటింగ్ జరగాలి, ప్రాపర్ ఎడిటింగ్ జరగాలి. ఆ ఎడిటోరియల్ బోర్డు లోపల ఉంటుంది. ఒకవేళ అదేదైనా మనకు కొద్దిగా అటు ఇటు ఉన్నా మనం గురువుని ఆశ్రయించాలి. ఒక గురువు ద్వారా మన లోపల ఉన్న ఆలోచనలన్నింటినీ కూడా మనం ఒక కేంద్రీకరణ చేసుకునేదానికి మనము మనల్ని మనం ప్రిపేర్ చేసుకోవాలి. అలా ఏ వ్యక్తి అయితే తనలో వచ్చిన గొప్ప గొప్ప ఆలోచనలు పోగు చేసి కేంద్రీకరణ చేసి దాంట్లో అన్వాంటెడ్ అన్నీ తీసేసి ముఖ్యమైనవి పెట్టుకుని తన జోనర్ ఏంటో తను అర్థం చేసుకుని తన లైన్ ఏంటో అర్థం చేసుకుని ఆలోచనల్ని క్రియ రూపంలోకి తీసుకెళ్ళి నిజంగా ఆ క్రియలో పూర్తిగా నిమగ్నమై చేస్తే ఖచ్చితంగా అక్కడ లక్ష్మీదేవి వరిస్తుంది. లక్ష్మి రావాలి అక్కడ, అంతే.
ఏ వ్యక్తి డబ్బు తీసుకొని రాడండి భూమి మీదకి, ఏ వ్యక్తి వెళ్ళేటప్పుడు డబ్బు పట్టుకెళ్ళాడు. ఇక్కడ ఉన్నప్పుడే సృష్టించాడు, సంపద చేశాడు, ఓహో గొప్పవాడు అంటాడు. ఇప్పుడు ఎంతమంది మన కళ్ళ ముందు పోలేదు? ముఖ్యమంత్రులు పోయారు, ప్రధానమంత్రులు పోయారు, కోటీశ్వరులు పోయారు, కుబేరులు పోయారు, అపర కుబేరులు పోయారు, భూతల కుబేరులు పోయారు. ఎవరు ఈ భూమి మీద ఎవడు ఉండడు. వచ్చేటప్పుడు తీసుకురాడు, వెళ్ళేటప్పుడు పట్టుకెళ్ళాడు, ఇది అందరికీ తెలుసు. కానీ ఇక్కడ ఉన్నంతసేపు మనం వ్యవహరించేటప్పుడు ఈ స్పష్టతతో ఉంటే జ్ఞానశక్తి, క్రియాశక్తి ఇవి రెండూ కనుక క్లబ్ అయితే అక్కడ ఐశ్వర్యం అనేటువంటిది, సంపద అనే శక్తి వస్తుంటుంది. అయితే మనిషి ఎక్కడ పతనమవుతాడు అని అంటే బాగా గమనించండి. ఒక మంచి స్టేట్మెంట్ విన్నా, సక్సెస్ని హార్ట్కి పరిమితం చేయి, హెడ్ దాకా వెళ్ళింది అని అంటే పతనమైపోతావని. ఏదైనా ఒక విజయాన్ని, ఒక సాధనని, ఒక గొప్ప నేను సాధించినటువంటి దాన్ని నా మనస్సుతో దాన్ని ఆస్వాదించాలే కానీ తలకెక్కించుకున్నాము అని అంటే తల పొగురు పెరుగుతుంది. ఆ తల పొగురు పెరిగినప్పుడే ఆయ్ దేవుడు లేడు, నేను దేవుణ్ణి నమ్మను, నేనే దేవుణ్ణి, నేనే కర్తని, నేనే సృష్టికర్తని, నేనే అన్ని అన్న ఫీలింగ్లోకి వెళ్ళిపోతాడు మనిషి. జీవితంలో ఎవరైతే ఆ రకమైనటువంటి అహంకారాలకి, ఆ రకమైనటువంటి దంబదర్పాలకి తావు లేకుండా వినమ్రతతో, వినయంతో, దైవం ఒకటి ఉంది, దైవానుగ్రహంతో నేను బ్రతుకుతున్నాను, దైవానుగ్రహం వల్లే ఇలా ఉన్నాను, ఈరోజు నేను నడుస్తున్నాను, మాట్లాడుతున్నాను, రేపు నేను నడవలేని పరిస్థితి. ఇప్పుడు ఇలా మాట్లాడేవాళ్ళు వాళ్ళ ఇంట్లో వాళ్ళు చూసుంటారు, కాళ్ళు ఎత్తలేరు, చేతులు ఎత్తలేని పరిస్థితిలో మంచం మీద పడుంటారు. ఏంటి పరిస్థితి? కాబట్టి నాకు ఒక రోజు నా శరీరం నా పట్టు కోల్పోయే పరిస్థితి వస్తుంది, నా మాట పడిపోయే రోజు వస్తుంది. కాబట్టి భగవంతుడా, దంతంబుల్ పడనప్పుడే, తనువుయందారూడి ఉన్నప్పుడే, కాంతాసంగము రోయనప్పుడే, కురుల్ వెల్వెల్లపోనప్పుడే, వింతల్మేన చరింపనప్పుడే, జరాక్రాంతంబుగానప్పుడే. చూడండి ఆయన ఎంత గొప్పగా వాడాడు. ఎన్ని నాకు పోయే ముందే నిన్ను నేను పోగొట్టుకోకూడదు, నిన్ను నేను గట్టిగా పట్టుకోవాలి, ఇవన్నీ వచ్చాయి పోతాయి, కానీ నువ్వు వచ్చిపోయేది కాదు, నువ్వు శాశ్వతం, నిన్ను పట్టుకోవాలి అని ఏ వ్యక్తి అయితే అహంకారానికి, దంభము, దర్పము, భేషజాలకి లేకుండా అక్కడ పూర్తిగా లోపల ఆ గురువు, అందుకనేనండి ఒక గురువు కావాలి ప్రతి వ్యక్తికి. ఈరోజు మొబైల్ ఉంటే గూగుల్ ఎలా ఉందో, గూగుల్ అనేది ఎంత ముఖ్యమైందో వ్యవహరించడానికి, లోపల ఒక వ్యక్తి ఎదగడానికి. చూడండి, ప్రపంచంలో మనం బయటికి వెళ్తే గూగుల్ అవసరం, కానీ లోపల నా ప్రయాణం చేయాలంటే, నేను మారాలి అంటే, నేను ఎదగాలి అని అంటే నాకు గురువు అవసరం. గురువు ఖచ్చితంగా అవసరం. నా లోపల ఎదుగుదలకి నా గురువు కావాల్సిందే, లేకపోతే ఆ ఎదుగుదల రాదు, ఆ స్పష్టత రాదు.
ఆ క్లారిటీ ఉండదు. కాబట్టి మనము ఈ ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి అనేటువంటి దానికి మూలమైనటువంటి అమ్మవారిని మనం గట్టిగా పట్టుకుంటే ఈ మూడు కూడా ఒక త్రికోణం లాంటిది, ఒక ట్రయాంగిల్. ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి, ఈ మూడు కూడా సమానమైన రేఖలు కలిగింది. మూడు పుల్లలు లాంటివి ఇవి. ఇలా ఇలా పేరిస్తే ఒక త్రికోణం వస్తుంది. త్రికోణం ట్రయాంగిల్ అనేది, త్రిభుజం అనేది గొప్ప శక్తివంతమైంది. ఆ త్రిభుజాల్ని మనం కనుక ఇలా గీస్తే కింద కోణం ఇలా పెట్టి పైన కోణం పెట్టి పెడితే అదొక స్టార్ లాగా ఉంటుంది. దాన్ని మన వాళ్ళు అంటారు షట్కోణం అంటారు. దాన్ని కనుక ఇటొకటి అటొకటి వేస్తే మళ్ళీ అది కోణాలు పెరుగుతూ పోతుంటాయి. అలా కోణాలు పెరుగుతూ పెరుగుతూ విస్తరించిందే ఈ సృష్టి. అందుకే అమ్మవారిని త్రికోణాంతర దీపిక అన్నారు. అమ్మవారి యొక్క శక్తి ఈ త్రికోణ రేఖల యొక్క మహాశక్తులని మూడింటిని కూడా సమంగా నిలిపి ఉంచినటువంటి శక్తి అమ్మవారిది. కాబట్టి అలాంటి అమ్మవారి యొక్క ఆరాధనలో మనం తరిద్దాం. అమ్మవారిని నిత్యము, నేను మీకు చెప్పాను కదా, ప్రతిరోజు విడిచిపెట్టకుండా ఇరవై నాలుగు నిమిషాలు లలితా సహస్రం పారాయణం చేయండి. అలవాటు చేసుకోండి. మీకు తెలియని ఒక మహాశక్తి, ఒక పాజిటివిటీ, ఒక వైబ్రేషన్ మీలో కలుగుతూ ఉంది. అలాగనే ఉదయం లేవగానే ఏమి పళ్ళు తోమక్కర్లేదు, ఏమక్కర్లేదు, అలా కూర్చున్న ప్లేస్లోనే మనస్సును అలా నిలకడగా ఉంచి, నిశ్చలంగా ఉంచి చిదానంద రూప శివోహం శివోహం, చిదానంద రూప శివోహం శివోహం అని మన మనస్సులో మూడు సార్లు అలా అనుకుంటూ మంగళకరమైనటువంటి ఆ గడియలతో, శుభమైన గడియలతో ఆ రోజుని ప్రారంభిస్తే మనకు అమ్మవారి అనుగ్రహం, ఆ పరమాత్మ యొక్క అనుగ్రహంతో శివశక్త్యాయుక్తో యది భవతి శక్త ప్రభవితు. కాబట్టి అమ్మ అనుగ్రహము, అటు అయ్య అనుగ్రహంతో మనం ఆ రోజంతా అమ్మయ్యా అని హాయిగా బతికేయచ్చు. కాబట్టి మనల్ని కాపాడే ఆ దైవాన్ని విడిచిపెట్టద్దు, మనల్ని రక్షించే ఆ దైవాన్ని విడిచిపెట్టకండి. అందరూ కూడా ఈ మార్గంలో చరించి తరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. స్వస్తి.